చూడండి, ఇవన్నీ స్టార్ట్ అయినాయి చూడండి, ఈ మధ్య స్టార్ట్ అయినాయి లేటెస్ట్ ఇవి చూడండి, ఇవన్నీ లేటెస్ట్ స్టార్ట్ అయినాయి.
అవును సార్. సార్, ఈ చెట్లు ఇక్కడ వస్తుంది.
అన్నీ స్టార్ట్ అవుతాయి. రండి మీరు. అంటే ఎలా ఉంటారంటే చూడండి, ప్రతిదానికి ఏంటంటే మీకు ఎలా చూసుకోవాలంటే ఇగోండి ఇగోండి స్టార్ట్ అవుతుంది చూడండి.
ఇది ఈ స్టార్.
మొన్న అసలు ఏం లేవు.
అవును సార్. ఇక చూడు ఇదంతా.
ఈ లాస్ట్ టైం మీకు కట్ చేయమని చెప్పాను, కొంచెం లైట్ ఆఫ్ చేసాలి అన్న, ఒక సీజర్ తీసుకుని కట్ చేయన్నా. ఏం ఇంతసేపు చెప్పాలన్నా మీకు?
సరే సార్, రేపు చేసేస్తాను, రేపు రజా ఉంటుంది.
చూడమ్మా ఎన్ని వచ్చేస్తున్నాయి నాన్న, ఎన్ని చూడండి చూడండి ఎన్ని అమేజింగ్ వస్తున్నాయి అన్నీ.
అవును సార్, ఇక్కడ వస్తుంది.
ఇట్లా వెళ్ళిపోతారు. అట్లా కాదు, మనం ఏంటంటే నీకు ఒకటి రాజన్న, నీకు పూతలు వస్తేనే దాని ఈల్డ్ కానీ ఇన్కమ్ కానీ చెప్పగలుగుతావు.
ఓహోహో,
నీకు అసలుకి పూతే కాకుండా
ఉత్త ఫీమేల్ వస్తే చెప్పేకేలే.
పూత అంటే ఉత్త మేల్ వస్తే వేస్ట్, ఫీమేల్ వస్తే నీకు అది ఖచ్చితంగా నీకు కాయ అయిద్దని గ్యారంటీ.
అవునవును, అట్లా. ఆహా.
ఇక్కడ చూసుకోండి ఒకసారి, ఇది చూడండి మీరు, ఇది చూసారు, ఇది ఎలా ఉంది చూడండి, ఇది ఎలా ఉంది.
ఇది ఫీమేల్.
ఈ ఫీమేల్, అన్ని ఫీమేల్ మీరు చూడండి, ఎక్కువ ఫీమేల్ మీకు దాదాపు ఫీమేల్, ఎన్ని ఫీమేల్ చూడండి చూడండి, ఎన్ని చూడండి సార్.
అవును సార్,
చూడండి ఎన్ని, ఈ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడండి ఫీమేల్.
అవును.
అంటే మనం చేసింది ఎక్కువ ఏంటంటే ఫీమేల్ రావడం కోసం చేసాం మనం.
అవును అవును, ఫీమేల్ కోసము రాలి అనేసి చేసింది.
మనం చేసిందంతా ఫీమేల్ ఎక్కువ రావాలి. మనకి 100% ఫ్రూట్ సెట్ కాదులే కానీ చూడండి సార్, ఇవన్నీ ఫీమేలే చూడండి చూడండి, ఇవన్నీ ఫీమేలే.
అవును సార్, అవును, ఇదంతా ఫీమేల్ చూడు, ఇది కాయ చెనక్కాయ అయినట్లు.
ఎంత ఫీమేల్ చూడండి, ఇది చిన్న
సార్. ఇది 4 ఉంది కదా, అది మనం తీసేయాలా?
4 వస్తుంది. లేదా ఏం తీయద్దు నువ్వు అసలుకి, ఒక్క పూతను కూడా తీయద్దు దీని నుంచి. 4 కాయలు వస్తాయి అక్కడ, ఎందుకంటే కాడకు చాలా గట్టిగా ఎండబెట్టావు, మందులు కొట్టావు, స్ట్రాంగ్ ఉంది ఇది. దీని ఎనర్జీ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఇన్బిల్ట్. ఇప్పుడు దీనికి మనం ఏంటంటే దీన్ని ఎన్హాన్స్ చేసుకోవాలి. నీకు నేను మీకు ఎక్సెల్స్ పెట్టాను, మీకు చూసి చూడలేదు. అంటే పూత రావటానికి ఒక విధం చేయాలి, అంటే ఈ పూతలు రావడానికి ఒక రకమైన ప్రాక్టీస్ ఉంటుంది, ఒక రకమైన ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఈ పూతలు వచ్చిన తర్వాత మళ్ళీ కాయలు కావడానికి ఒక ట్రీట్మెంట్ చేయాలి, అంటే సెకండ్ ట్రీట్మెంట్. ఈ కాయ కొంచెం పెద్దగా అయిన తర్వాత దాన్ని మళ్ళీ పెద్ద కాయ చేసుకుని ఒక ట్రీట్మెంట్, అంటే 1 by 1 ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్ అనేది ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇది అందరికి తెలుసుకోలేరు.
సరే సార్.
పూతలు రావడానికి ఇతరాలు కొట్టావుగా, ఇతరాలు కొట్టిన తర్వాత ఈ మొగ్గలు వచ్చినాయి, చిన్న మొగ్గలు వచ్చినాయి.
వచ్చినవి.
దీన్ని మొగ్గలను కాపాడుకోవాలంటే ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంది.
అవునవును.
ఈ మొగ్గలు ఫీమేల్ కావాలి, మేల్ కావాలి. మనకు ఎక్కువ ఫీమేల్ కావాలనుకుంటే ఫీమేల్ తరహా ట్రీట్మెంట్ చేసుకోవాలి. లేదు రాబాయ్ నాకు ఫీమేల్స్ బాగా వచ్చినాయి, మరి రేపు కాయ ఎట్ట కావాలంటే మళ్ళీ అది దానికి ఒక కొత్త ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే ఇవన్నీ స్టెప్స్ ఇవి.
స్టెప్ బై స్టెప్ అయిపోవాలి.
అంటే నీకు మాలాంటి వాడు ఏంటంటే రెగ్యులర్ టచ్లో ఉండాలి.
అవునవును,
కొంతమంది ఏంటంటే రైతులు అప్పటికప్పుడు వాడుకొని అప్పుడప్పుడు మాటలు మాట్లాడుకొని వదిలేసుకుంటున్నారు
అట్లా కాదు సార్, అట్లా కాదు. ఇప్పుడు మిమ్మల్ని మేము మీ పైన డిపెండ్ అయినామా ఆ పంట మొత్తం, కానీ మీరే ఉండాల.
చివరిదాకా.
నేను ఇంక వేరే వాళ్ళు అడ్వైజ్
ఎగ్జాక్ట్లీ అసలు ఇది చూడ, అర్థం అదనే కాకుండా టచ్లో ఉండాలి డైలీ మనం.
ఎట్లా అంటే వేరే వాళ్ళని అడ్వైజ్ ఎట్లా అంటే ఒక్కొక్కరు ఒకరు చెప్తారు, అట్లా పోయలే నేను.
అవును, ఎగ్జాక్ట్లీ.
మిమ్మల్ని ఫాలో చేసినా మీరు ఇట్లానే ఉండాలా.
ఇప్పుడు ఇవన్నీ చూడండి, ట్రీట్మెంట్స్ అనేవి ప్రతి స్టెప్ చేయాలి,
ఆహా, అవునవును అప్పుడే.
Step step. ఇప్పుడు ఇన్ని ఫ్లవర్, ఇన్ని ఫీమేల్ ఎక్కడ చూడాలి, నిజం చెప్తున్నా, ఇవన్నీ ఫీమేలే, ఇవన్నీ ఫీమేలే.
అవును అవును సార్, ఫీమేల్.
ఇన్ని ఫీమేల్స్ని మళ్ళీ మీరు కాపాడుకొని బోరాను, మెగ్నీషియము, కొంచెము పొటాషియము స్ప్రేలు చేసుకుంటా, మందులు కింద ఇచ్చుకుంటా, వాటర్ సల్వ్ ఇచ్చుకుంటా, కొంచెం దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. దీన్ని ఈ పూతల్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి పెద్దగా అయిన తర్వాత.
ఆహా.
అప్పుడు కాయపడ్డ తర్వాత అప్పుడు మనం దాదాపుగా విజయంగా దగ్గర ఉన్నట్టు, మనం గెలిచినట్లు లెక్క.
ఉహు.
అక్కడి నుంచి మళ్ళీ కాయలు, చిన్న కాయలు మళ్ళీ పెద్దగా చేసుకుంటూ అదొక స్టెప్.
ఉహు.
సో అర్థం చేసుకో, ఇన్ని స్టెప్స్ ఉన్నాయి అర్థం చేసుకో. మీరు అడిగారు నాకు ఫీమేల్ ఫ్లవర్ కావాలని, తెప్పించాము. చూడండి మీకు దాదాపుగా ఇప్పుడు కాకపోయినా నాలుగు చేయండి, ఇవన్నీ ఫీమేలే చూడండి, అన్ని ఫీమేల్ వచ్చినాయి.
అవునవును
అంటే మందుల్లో కూడా కొన్ని పనిచేస్తున్నాయి.
పనిచేస్తాయి, అవును వర్కౌట్ అయ్యా అని.
మందులు కూడా కొంతమంది నమ్మరు, కానీ
సార్ ఇప్పుడు మీరు ఇస్తారు కదా మందులో, వేరే వాళ్ళకి చూపించండి, ఇవంతా నేను చూసే ఉండలేదు అంటారు.
అసలు ఎవరు తెలియదు ఆ మందులు అంటే అందరికి.
తెలీదు అసలు. నేనేం గొత్త ధైర్యమో మీ పైన నమ్మకము, మీరు ఇచ్చే అడ్వైజ్ని నేను చూసేలా, నేను అది నా సంకల్పము.
ఎగ్జాక్ట్లీ సేమ్ ఒక మావాడు కొట్టిండు.
ఇక్కడ నా ఫ్రెండ్స్ మొన్న ఒకరు వచ్చిండ్రి, చూసి ఇవన్నీ చూసేసి ఇవి యావే లేదే కదా, ఇవేమి యావేవో నువ్వు వేరే తెచ్చినావు అని.
అవును అవును
లేదు నా ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేస్తాను.
అవును. ఇప్పుడు మందులు అన్నీ ఉన్నాయన్న, మందులు అన్నీ అంటే ఫస్ట్ నుంచి కోర్స్ చేసుకుంటే నీకు రిజల్ట్ ఖచ్చితంగా వచ్చుద్ది. కానీ చాలామందికి ఆ మందులు అనేవి బయట దొరకట్లా. అంటే చాలామందికి దాన్ని ప్రమోట్ చేసి రైతుల్ని కొంచెం ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఇద్దామని వాడు ఎవరికి ఇంటెన్షన్ లేదు.
లేదు
వాడు కమర్షియల్గా షాప్ అతను అమ్ముకోవాలి, పోవాలి.
పోవాలా.
లాస్ట్ టైం మీరు మొన్న ట్రేడర్ షాప్కి వెళ్ళారు, ఎవరైనా బిజీగా ఉన్నారు, ఎవరు లేరు అక్కడ. ఎందుకంటే అతను మంచి అమ్ముతాడు, అతను మంచి అమ్ముతుండు కాబట్టి అతని దగ్గరికి ఏంటంటే రెగ్యులర్ పీపుల్ పోయి అడిగి ఇదెంత అదెంత ఓపిక ఉండి తెలుసుకొని, అంత ఓపిక ఊరికి లేదు ఇవాళ రైతులకి. వెళ్ళామా ఏదో మందు పేరు తెచ్చామా కొట్టామా అయిపోయింది అంతే.
మనం చెప్పింది వాళ్ళు ఇచ్చేస్తారు.
అట్లా కాకుండా మనం ప్రతిదీ కనుక్కోవాలి.
అక్కడ చెట్లు సార్ అదే కొంచెం ఓపెన్ కాక ఉండే కదా, మొత్తం ఓపెన్ అయిపోయా.
వస్తే గురుగారు నేనేం చెప్తున్నాను, రైతుని ఏంటంటే మనం మోసం చేయొద్దు. మీరు ఫస్ట్ మేము లేవంగానే మా ధర్మం ఏంటంటే, నేను ఒక రైతు కొడుకుని కాబట్టి చెప్తున్నాను, రైతు అనేవాడికి ఎన్నో కష్టాలు ఉన్నాయి.
అవును సార్,
ఇప్పుడు ఇదే ఆనందం కాదు మీకు, దీన్ని మళ్ళీ కాయలుగా ఇచ్చి లాస్ట్కి కటింగ్ వచ్చిన దాకా కూడా దీంట్లో మీకు సమస్యలు ఉన్నాయి.
అవును సార్. ఓ కటింగ్ వచ్చి బాక్స్కి వేసే వరకు
బాక్స్కి వేసి ఆ డబ్బులు వచ్చి మీ అమౌంట్లో పడ్డదాకా, అకౌంట్లో పడ్డదాకా ఆ డిజిట్స్ అనేవి అప్పుడు దాకా మీకు ఆనందం లేదు.
లేదు సార్.
అంటే మీరు ఏమి శాలరీ ఎక్స్పెక్ట్ చేయకుండా, ఎటువంటి డబ్బు ఏమి ఆలోచించకుండా మీరు దీనికోసం కష్టపడుతున్నారు.
అవును సార్,
అంటే ఏంటి, మీకేమరు డబ్బులు పే చేయటం లేదు, ఇదంతా సేవే కన్నా ఇదంతా. అది వస్తే రావు, రేపు వర్షం వచ్చుద్దో ఏమవుతుందో నీకే గ్యారంటీ లేదు.
అవును సార్.
సో అదే చెప్తాను రైతులకి ఏంటంటే రెగ్యులర్ ఫాలోఅప్స్ ఉండాలి, రెగ్యులర్ కనెక్షన్స్ ఉండాలి, రెగ్యులర్గా నువ్వు మానిటరింగ్ చేయాలి.
లేదు
మీరు ఇంత తెలివిగలరు కాబట్టి, ఇన్ని అబ్జర్వేషన్ చేస్తున్నారు కాబట్టి ఇంత రిజల్ట్ ఎవరికి రాలేదన్నా.
సార్ డైలీ నేను పొద్దున్నే సాయంత్రం.
చూడండి, ఇంత తక్కువ టైంలో మనం కలిసి కూడా వారం అయిందా, వారంలో ఇన్ని రిజల్ట్ అంటే సాధారణంగా అది
అవును సార్. సార్ నేను per day 2 times, morning evening.
అదే మీరు అబ్జర్వ్ చూడండి, ఈ ముళ్ళు చూడండి సార్, అద్భుతమైన ముళ్ళు ఇవి అసలు.
తక్షణం మీకు నేను ఫోన్ చేస్తాను సార్, ఈ తర ఉంది.
అవును అవును.
Congratulations for succeeding.
అంటే ఒక దాంట్లో వచ్చింది.
వస్తాయి వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంకా ఇంకా లైన్ మీకు లైన్ పెట్టి చిన్నవి పెట్టండి చూడండి.
ఇక్కడ వచ్చింది కొన్ని చెట్లలో.
అంటే ఒక శాంపిల్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇది చూడండి సార్, ఇవి చూడండి ఇట్లా దగ్గర రండి.
అవునవును.
ఈ మొగ్గలు చూడాలి మీరు స్టార్స్లో. Very good. ఇక్కడ యాక్చువల్గా లెక్క ప్రకారం మీకు రావాలి, ఎందుకంటే ఈ వెదర్ అంతా ఐసోలేటెడ్, మంచి ఫ్రీ బ్రీజింగ్ ఉంది దీనికి.
అవును
ఈ ఫ్రీ బ్రీజ్కి ఖచ్చితంగా రావాలి, హైయెస్ట్ మీకే రావాలి, వస్తుంది.
చూడ
కాకపోతే దీంట్లో మీరు ఎనర్జీ ఇవ్వట్లేదు. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఎందుకు ఇట్లా మాట్లాడితే ఎనర్జీ అనేది.
లేదు సార్, ఎట్లా వస్తుంది?
మొక్కకి ఎనర్జీ లేకపోతే నీ కింద నుంచి రాలేదు, అర్థం చేసుకోండి.
అవతలకి రావాలి కదా. అవునా?
ఇన్నిసార్లు మీకు చెప్పకూడదు నేను.
లేదు సార్, అదే నేను రేపు ఇస్తాను, రేపు ఇచ్చి మీకు ఫోటో వేస్తాను.
చూడ, ఇగో చూడండి, ఇక్కడ చూడండి, చిన్నగా చూడండి, స్టార్ట్ అయింది లైట్గా. ఇప్పుడు బంక కూడా పోయింది.
బంక్ పోయింది సార్.
వెరీ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి చూడండి.
అవును సార్.
ఎన్ని పూతలేనా ఎన్ని, ఇవన్నీ ఏది అవి కొంచెం గిల్లుదాం చూడండి, ఇవన్నీ స్టార్ట్ అయినాయి.
సార్ సార్ ఇదంతా వేస్ట్ చేయాలా సార్? ఇవేం పోతుందా?
ఎయ్యి ఏమన్నారు అంటే
ఫీమేల్ ఇవి ಗೊತ್ತಾಗಿಲ್ಲ కదా, ఇవి ఫీమేల్ పోతలు
ఫీమేల్ ఏ నీకు, మనం కొట్టింది ఫీమేల్గా, అన్ని ఫీమేల్ వస్తాయి నీకు. అంటే కొన్ని మేలు రావాలి లెక్క ప్రకారం, మరి అన్ని ఫీమేల్ అయితే ప్రాబ్లం.
అన్నీ పోతలు ఉండాల.
ఇప్పుడు ఈ చిగుర్లు ఉన్నాయి చూడండి, ఇంకో దీన్ని జస్ట్ ఏంటంటే టిక్ చేయండి, ఇట్లా జస్ట్ టిక్ చేస్తే సరిపోయా.
కట్ చేసి
అవి సరిగ్గా కట్ చేయలేదు నేను, అట్లా చేయండి అంతే.
అదే అదే ఇట్లా.
గిల్లొచ్చు, గిల్లినా కూడా పోద్ది, లేకపోతే వర్కర్స్ పెట్టండి, ఒక రోజులు కొట్టేస్తారు కదా. చూడండి ఎన్ని స్ట్రైట్ అండి, ఇట్రండి, స్టార్ట్ అయింది, ఇంకొస్తాయి ఇంకా.
అవును సార్.
ఎందుకంటే హయ్యెస్ట్ నీకే రావాలి లెక్క ప్రకారం. ఇక్కడ పాలినేషన్ కూడా ఈజీగా ఉంటుంది నీకు, ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి you will get more opportunity అనమాట.
అవును. ఇవి
ఎక్కువ మీరే తీయాలన్నది ఈల్డ్. మిగతా రెగ్యులర్ పంటలు వేసి ఇప్పుడు ఒకళ్ళ పక్కన ఒకళ్ళు ఉండి వాళ్ళ రోగాలు నీకు వచ్చి నీ రోగాలు అడిగి పోయి అట్లా ఇబ్బంది లేకుండా ఒక రైతు ఇంకో రైతుకు వస్తూ ఉంటాయి తెలుసుగా మీకు. ఇక్కడ మీకు ఏం లేదు, మీరు అంతా ఐసోలేటెడ్ ఉన్నారు.
అవునవును.
సో జెన్యున్గా ఏంటంటే మీకు ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి, ఎక్కువ క్రాప్ కూడా నీకే రావాలి. ఇది చెప్పాను లాస్ట్ టైం సాయిల్ గురించి.
అవునవును
ఇది చూడండి ఇవన్నీ కనపడుతున్నాయి ఇక. ఇది జస్ట్ మొన్న 3 రోజులు స్టార్ట్ అయింది, ఇది జస్ట్ ఇది 2-3 రోజులు స్టార్ట్ అయింది.
అవును. ఇంకా కటింగ్ చేసి 1 మంత్.
ఇదిగోండి, ఇది చూడండి సార్, ఇది చూడండి, ఇది జస్ట్ ఫ్రెష్ స్టార్ట్ అయింది ఇది.
అవును, ఫ్రెష్ స్టార్ట్ అయింది.
చూసారుగా, ఇట్లా ఎన్ని జస్ట్ ఫ్రెష్ స్టార్ట్ అయినాయి, ఇంకొచ్చేస్తాయి నీకు.
అవును సార్. ఇంకా మన 20 రోజులైనా ఎథనాల్ వేస్తాం మనము.
కానీ అవును అవును, ఇప్పుడు కూడా ఒక బ్యాచ్ వచ్చి ఉండాలి, కానీ డిలే అయింది, మళ్ళీ ఇప్పుడు పర్లేదు పాజిటివ్గా ఉంది. కానీ ఇది ఎప్పుడు చేయాలి మీరు ఫర్టిలైజర్ ఇప్పుడు ఇవ్వండి అమ్మా.
మేము రేపు ఇడిసిస్తాను, రేపు ఇడిసి మీకు ఫోటో వేస్తాను.
ఇదిగోండి ఇదిగోండి ఇట్రండి చూడండి, స్టార్ట్ అయింది చూడండి.
అవును సార్. సార్ ఇక్కడ ఇక్కడ కనపడుతుంది, అక్కడ ఇంకా లేదు.
ఇది ఫ్రెష్ ఇది. వస్తాయి వస్తాయి అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. కొడతంటే మీకు ఆటోమేటిక్గా ఏంటంటే రిజల్ట్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి, దాని గురించి ఇబ్బంది పడదు. బట్ మనం వర్కౌట్ చేయాలి, మనం ఏం చేయకుండా మనకు అన్నీ కావాలంటే కష్టం అది.
కావాలి.
రైతులకు కూడా తెలివి లేదన్న, మనం ఏం చెప్పలేము, అందరిని అనలేము కాబట్టి.
అవును అవును సార్.
పర్లేదు. అంటే మొన్న ఈ లైన్ నేను చూడలేదులే. ఇదేం చూడండి, వస్తున్నాయి చిన్న, ఇప్పుడు వస్తున్నాయి చూడండి లైట్గా.
అవును సార్.
వెరీ గుడ్, ఇంకొస్తేలే. కాకపోతే మీరు ఎనర్జీ చేయాలి.
లేదు, రేపు చేస్తాను. రేపు మొదలు ఇచ్చినవంతా చేసేస్తే మీరు మొదలు రాసి ఇచ్చింటారు కదా, అవంతా ఇస్తే
ఎనర్జీ, అవునవును, ఎనర్జీ ఏమంటే
ఇస్తాను సార్. అంతేం లేదు.
ఎప్పుడు కట్టలు తీసుకొస్తారు? ఇదిగో ఇది జస్ట్ నిన్న మొన్న స్టార్ట్ అయింది. ఇది లేటెస్ట్, ఇది లేటెస్ట్ స్టార్ట్ అయింది ఇది.
లేటెస్ట్. అవును సార్.
ఇది కూడా లేటెస్ట్ చూడండి, ఇవన్నీ లేటెస్టే,
ఆహా. మొత్తం అన్నీ ఓపెన్ అవుతా ఉంటుంది సార్.
అన్నీ ఓపెన్ అవుతున్నాయి.
ఒక 70% అంతా వస్తుంది.
70 కాదు, నీకు ఎక్కువ వస్తుంది పోతలేదు, చాలా ఎక్కువ రావాలి మీరు.
సార్ పూతలు వచ్చి మళ్ళీ ఫీమేల్ ఎట్లా ఇవి పూతలు
ఇది చూడండి అన్న, ఇది చూడండి,
అంటే ఇది ఆకలు చిన్నగా వచ్చి క్రాప్ ఇవి వస్తుంది కదా.
చెప్పేది ఏంది, ఇది కొంచెం బ్లైట్ ఉంది. మొన్న చెప్పాను వచ్చినప్పుడు
లైట్ కంట్రోల్ వచ్చిందా సార్?
కంట్రోల్ వచ్చింది, కానీ ఇది ఆల్రెడీ దాని యొక్క పాత ట్రాన్స్లో ఉంది ఇంకా అది.
ఓ అది
ఇప్పుడైనా నీకు మొక్క కాయలిస్తుంది. దీన్ని మీరు దాని ముందు కొడుతుంటే కంట్రోల్ లేదు, ఏం ప్రాబ్లం లేదు.
వచ్చింది సార్ కంట్రోల్.
వచ్చింది కానీ స్టార్ట్ అవుతున్నాయి కానీ బ్లైట్ కూడా నీకు ట్రిక్ స్టార్ట్ అని అంటే చూడండి అన్న, వస్తున్నాయి ఇక, ఇంకేం ప్రాబ్లం లేదు నీకు.
క్రాప్స్
కానీ మీరు వర్కౌట్ చేయాలన్నా, బాగా చేయాలి.
చేస్తాను, 100% చేస్తాను సార్.
ఇటు చూడు సార్, ఇటు చూడండి, ఇక్కడ చూసారు, ఇది ఆల్రెడీ చూసి ఉంటారు మీరు. ఇంకెట్లా రావాలి మనకి, ఇంకెట్లా వస్తే ఇంక నీకు పాజిటివ్ ఉన్నట్టు.
ఇవి పూతలో ఫీమేలా సార్?
ఎన్ని ఫీమేల్ అయ్యా, ఇదిగో ఇట్లా వచ్చిందంటే ఫీమేల్, ఇది మేలు గుర్తుపెట్టుకో. యాక్చువల్లీ ఇక్కడ ఫీమేల్ రావాల్సింది, నీకు కాయ మంచి కాయ వచ్చేది. ఏం పర్లేదు, ఇది కూడా ఇంక ఏడున్నాయి, మూడు ఉన్నాయి. అన్ని ఫీమేల్ ఎక్కువ ఉందమ్మా, don't worry. Highest ఏంటంటే నీకు 1500 1600 రావాలి టుగెదర్. తర్వాత దాంట్లో నీకు కొంత పర్సెంట్ పడిపోయి తక్కువ పర్సెంటే మీకు ఫ్లవర్స్ వస్తాయి.
ఇదంతా తీసేస్తా
తీయండి, అవన్నీ తీయాలి తర్వాత.
అందుకే మీకు చెప్పి తీసాను.
తీయాలి. ఇది చూడు, ఫీమేల్ ఎలా ఉంటుంది.
ఎట్లుంటుంది?
మీరు గ్రౌండ్నట్ తెలుసా మీకు? గ్రౌండ్నట్ తెలుసుగా, శనగిత్తనం అంటాం మనం. సేమ్ ఎట్టుంటుంది ఇది ఫీమేల్ అనుకో.
ఈతలోగా అది కాయ, ఇది సేమ్ చెనక్కాయ.
ఇది శనక్కాయ తెలుసుగా నీకు? ఇది అనమాట శనక్కాయ. శనక్కాయని ఫీమేల్ అనుకోండి. ఇది ఫీమేలే, ఓకేనా? ఇది రెండు, ఇది చూడండి, చూడండి, ఈ షేప్ వేరుగా ఉంది చూడండి సార్. ఇదేమో దీన్ని ఏమనుకోవాలంటే మనం మేల్ అనుకోవాలి.
మేలనుకో.
ఇది ఇట్లా ఇంకా క్లారిటీ
ఓ అంతే, ఇతనం తర ఉండాల
ఎగ్జాక్ట్లీ శనక్కాయ ఎలా ఉంటుందో అలా శనక్కాయ ఉందంటే అది ఖచ్చితంగా ఫీమేలే.
ఇది ఫీమేల్.
You just ఏమన్నా ఎన్ని వచ్చినాయి అన్న, బాగానే ఓపెనింగ్ అవుతున్నాయి నీకు, ఇంకా ఓపెన్ అయినాయి అన్న, నువ్వు సక్సెస్లో రేట్లు ఉన్నారు ఇప్పుడు మీరు.
ఈ కొన్ని ఆపకంతా చూస్తే పొద్దున్నే.
వెళ్దాం వెళ్దాం. కాదమ్మా, it's open. ఇదిగో ఇది రండి మీకు చెప్తాను. ఇది వచ్చేసేసి మేలు గుర్తుపెట్టుకోండి, క్లియర్గా అర్థం చేసుకోండి.
మేలు అవును, స్ట్రైట్ స్ట్రైట్.
ఇదేంటంటే మీకు వి షేప్లో ఉంటుంది. ఇది వి షేప్లో ఉంటుంది నీకు, గుర్తుపెట్టుకోండి, ఈజీ తెలిసిపోద్ది నీకు.
అవునవును,
ఇక్కడ చూడండి, ఇది వి షేపు అయితే డబ్ల్యూ అనుకోండి. ఇది వి షేప్ అంటే మామూలుగా నీకు స్ట్రైటింగ్ ఉంటుంది ఇది.
స్ట్రైట్ స్ట్రైట్ ఉంటుంది. అదైతే చెనక్కాయ తర.
ఇదేంటంటే శనగకాయలాగా ఉంటుంది చూడండి, ఈజీ తెలిసిపోద్ది మీకు ఆటోమేటిక్గా. మనం ఎంతసేపు దాని గురించి ఎంత ఐడెంటిఫికేషన్ చూడు గురుగారు, ఎన్ని మీయే, ఇది మీచేనే ఇది.
అవును,
ఇట్లా ఇట్లా వస్తుంది మనకి, ఈ విధంగా రావాలి. మొన్న వచ్చినాయి కాదు ఇవి, ఈ మధ్య వచ్చినాయి.
ఇప్పుడు వచ్చింది అది.
ఇగోనాయా ఫీమేల్ ఎట్లా ఉంటుంది ఇరన్నా అన్న ఇట్రా. ఇది ఫీమేల్, ఫీమేల్ శనగెత్తనాయ.
ఇది చెనక్కాయ.
ఇదిగో ఇది శనగెత్తనాయ చూడండి క్లియర్గా.
ఇది ఫీమేల్.
శనక్కాయ తెలుసుగా నీకు?
తెలుసు తెలుసు, మనం పండింటాం కదా. ఇంకా ఈ చెట్టు అంతా స్టార్ట్ అయింది కదా sir.
స్టార్ట్ అయింది నాన్న, స్టార్ట్ అవుతున్నాయి. Good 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 good. ఇంకా ఫర్టిగేషన్ చేసుకోబ్బా నువ్వు. ఇంకా
నేను చేసేస్తాను, మీరు ఏం చెప్తే చేసేస్తాను సార్.
ఫర్టిగేషన్ చేసేయడం ఇంకా లాభం లేదు ఇంకా.
నేను డబ్బులు ఉండి నేను బాధపడినా, నాకు పంట బాగా రావాలా
అవునవును, మొన్న వాడు తెచ్చి మొన్న ఇచ్చిన మందులు మంచిగా అయ్యి గురుగారు.
సార్. అదే 100%.
మొన్న ఈ లైన్ వచ్చాము, ఇన్ని లేవు.
ఇది బ్లైట్కి కొంచెం ఇదైంది, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయింది.
స్ప్రే చేద్దాం నాన్న, ఇంకా స్ప్రే చేద్దాం.
అవును సార్, అవును సార్.
చూడండి ఎన్ని వచ్చేసినాయి చూడండి. రిజల్ట్ అనేవి మనకి రైతుకు తెలుసుకుంటూ ఉండాలి. నేను చెప్పటం కాదు, నేను కొన్ని తప్పులు చెప్పొచ్చు, మంచి చెప్ప, కానీ నీకు కూడా ఐడియా ఉండదు. చూడండి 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 ప్రతి కొమ్మకు చూడండి చూడండి.
ఐడియా ఉండాలి. అవును మనం. అవును sir.
It's amazing. Exactly అందరు నాన్న ఇది దగ్గర, అవును దగ్గర నాన్న చూడండి, ఇవి జస్ట్ స్టార్ట్ అయినాయి.
example నేనే అనుకోండి, మందులు తెచ్చే కదా ఒక డబ్బులు ఉండాలి.
ఇగో మీరు దగ్గరకు వచ్చి కొంచెం ఐస్ దగ్గర పెట్టి చూడండి, ఇవన్నీ స్టార్ట్ అయినాయి చూడండి.
అవును సార్, ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇవన్నీ చూడండి సార్, కింద అన్నీ స్టార్ట్ అయినాయి.
అవునవును,
ఇది చూడండి, ఇది చూడండి, ప్రతి దాంట్లో నుంచి నీకు మొగ్గలు స్టార్ట్ అయినాయి.
మొగ్గలు వస్తుంది. అవును సార్.
అంటే మీరేంటంటే పేను బంకను తగ్గించారు, త్రిప్స్ని తగ్గించారు.
సార్ మెయిన్ ఫస్ట్లో ఎట్లుండే అంటే బంక అంతా ఎక్కువ ఉండే, పెయిన్ బంక. మీరు ఏం అడ్వైస్ చేస్తారో ఆ మెడిసిన్నే నేను వాడితే 2 days continuous ఇప్పుడు మెడిసిన్ ఇచ్చింది నేను.
అవునవును ఎగ్జాక్ట్లీ, అవును
ఈవినింగ్ ఇవ్వాలంటే కదా, అది ఇస్తే.
అవునవును అవును ఈవినింగ్ చాలు. ఇదిగో సార్ ఇక్కడ ఉండి ఇక్కడ స్టార్ట్ అయినాయి చూడండి.
అవును సార్,
ఇవన్నీ ప్రతి దాంట్లో మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు బలాలు పెట్టండి.
పెడతాను పెడతాను, లేదు సార్ పెడతాను సార్, మీరు ఏం చెప్తే అది పెడతాను.
బలాలు లేకపోతే కాదు నాన్న, బలాలు లేక చూడే మెయిన్ ఏంటంటే కొన్ని మొక్కలకి ఏంటంటే ఇంకా కొంచెం ఎనర్జీ రిస్టోర్ కావాలి.
లేదంటే అది ఉంటే కదా సార్ క్వాలిటీ కావాలా కావాలా.
ఇంకా మనం ఏంటంటే కొన్ని మొక్కలు చూసి ఆనందపడకూడదు, 100కు 100 మనం సంతోషపడాలి.
కన్ను ముక్కలు చూడండి, వీటిలో ఇంకా లే,
దయచేసి అర్థం చేసుకోండి.
ఇంకా ఇంకా వీటిలో ఇంకా రాలే కదా,
ఇదే చూస్తాను మీకు ఒకటి వచ్చినా మీకు మనం సక్సెస్ అయినట్లే. ఒక్క నిమిషం, ఇది ఇంకా ఓపెన్ అప్ కాలేదన్నా.
ఇంకా కాలేదు, ఇంకా ఒకటి కాలేదు దీంట్లో.
నో ప్రాబ్లం. మీరు మామూలుగా మన బంక్కి వాటికి మళ్ళీ ఇంకొక చిన్న ట్రయల్ కూడా వేద్దామండి. లేదు ఓపెన్ అప్ అయినాయి, ఎడైనాయి వస్తాయి ఎడ.
అయిందా?
ఇగోండి ఇవన్నీ అయిపోయినాయి, ఇటు స్టార్ట్ అయినాయి చూడండి.
ఈ పక్క.
ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయినాయి, ఇవన్నీ స్టార్ట్ అయినాయి చూడండి.
అవునవును.
ఇవి స్టార్ట్ అయినాయి, ఇక్కడ స్టార్ట్ అయింది. ఇంకొస్తాయి, ఇంకా భయపడకావు. ఓపెన్ అప్ అయింది చూడండి, ఇది జస్ట్ ఓపెన్ అప్ అయింది.
అవును సార్, ఓపెన్ అప్ అయింది.
Right right right, super super. ఇట్నే మనకేంటంటే మనం ప్రాక్టీస్ చేయండి. మీరు ఈ టైంలో కనుక మనం కొంచెం రెస్ట్ తీసుకున్నామంటే ఇక్కడ కూడా రండి, ఇక్కడ అయినా చూడండి, ఇదిగోండి ఇవన్నీ అయినాయి చూడండి, ఇవన్నీ అయినాయి చూడండి, ఇవన్నీ వచ్చేస్తుంది.
అవును సార్, వచ్చేస్తుంది కదా అక్కడ వచ్చింది.
వెరీ గుడ్. ఇక్కడ వచ్చింది, వస్తుంది, పాజిటివ్గా ఉంది. సో ఇది ఇంకొక లోపల ఉన్నారండి, మొత్తం తిరగాలి. ఇక్కడ కూడా ఓపెన్ అప్ అయినాయా, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది.
నేను మొత్తం అన్నీ అప్పుడు పొద్దున్నే.
ఇదిగోండి ఇక్కడ కూడా స్టార్ట్ అయింది, ఓపెన్ అయింది చూడండి. ఇవి ఓపెన్ అప్ అయినాయి చూడండి, ఇవి కూడా అన్నీ ఓపెన్ అయ్యి చూడండి.
అవును సార్,
ఓపెన్ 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 అన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఇవి కూడా స్టార్ట్ అయింది చూడండి, బాగా వస్తున్నాయి.
అవును సార్.
ఇదిగోండి ఇది ఫ్లవరింగ్ ఇలా ఉండాలి. ఫ్లవరింగ్ అంటే ప్రతి కొమ్మని, ప్రతి కాడకి, ప్రతి ముళ్ళుకి చూడండి.
అదే మీరు చెప్తే కదా సార్, మొత్తం ఇదంతా కాడు ఇంకా బాగా గట్టి కావాలని.
ఇంకా కావాలి.
నేను అందుకోసమే మీరు ఆ గట్టి వచ్చాక ఫస్ట్ మీరు మెడిసిన్ చెప్తారు కదా, అది వాడితే నేను తర్వాత ఇదంతా బాగా గట్టి వచ్చేస్తుంది.
చూడండి, ఇవన్నీ మనకు వచ్చినాయి. అవునవును అవును అవును చూడండి, ఇదంతా ప్రతిదీ ఏంటంటే చూడండి చూడండి ఇట్లా ఇట్లా వస్తున్నాయి చూడండి.
అవును సార్.
ఇట్లా ప్రతిదానికి రావాలి.
సేమ్ గ్రేప్ నేను అట్లే కడ్డి బాగా బలుస్తేనే క్రాప్ రాదు.
అవును అవును చూడండి, కొంచెం ఇటు కూడా స్టార్ట్ అయింది. ఇదంతా కొమ్మకు స్టార్ట్ అయింది చూడండి.
అవును సార్.
చూడండి ఫీమేల్, ఎక్కువ ఫీమేల్స్ కనపడుతుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి ఫీమేల్స్ ఎన్ని మొత్తం కూడా ఫీమేల్స్ మీకు. అక్కడెక్కడ లైట్గా మేల్స్ అనేవి ఉన్నాయి, బట్ ఇంకా అంత. ఇది చూడండి అయ్యా, ఇది చూడండి, ఇది నిదర్శనం మీకు.
అవును sir.
Very good, very good. ఇంకా ఎన్ని కాదులే కానీ మళ్ళీ ఒక రౌండ్ వేద్దామండి, ఆ స్ప్రేలు చేద్దామండి. మళ్ళీ స్ప్రేలు చేసేసి మనము ఇంకా డ్రిప్ వాటర్ సర్వీస్ ఇచ్చుకుంటే మీకు ఇంకా మంత్ ఎండింగ్ కల్లా చూడండి అన్న, ఇవన్నీ డెవలప్మెంటింగ్, అన్ని డెవలప్మెంట్ వచ్చేసినాయి.
అవును సార్. పొద్దున్నే ఇంత కనపడలేదు సార్, నేను మార్నింగ్ వచ్చినాడు.
లేదు ఇప్పుడు కాదు, ఇప్పుడు చూడొద్దు. పూతలు ఎప్పుడైనా ఈవినింగ్ చూడండి, ఇప్పుడు చూడొద్దు.
ఈవినింగ్ చూడాలా?
ఇప్పుడు నీకు అంత ఐడెంటిఫికేషన్ ఉండదు నీకు ఈజీగా. చూడండి అన్ని ఇప్పుడు వచ్చినాయి, లాస్ట్ మనం వచ్చిన దగ్గర నుంచి వచ్చినాయి పూతలు కూడా.
అవునవును
జనాలకి సైన్స్ మీద నమ్మకం లేదన్న. ఈ రైతులకి ఏంటంటే, రైతులు ఏంటంటే ఎలా ఉన్నారంటే అదో రకమైన మెంటాలిటీతో ఉన్నారు.
సార్.
అదే అర్థం కావట్లేదు మాకు.
అవును
కనీసం మీరన్నా చదువుకున్నారు, అర్థం చేసుకుంటున్నారు మమ్మల్ని.
చూడండి ఇది అక్కడ దీంట్లో.
వస్తాయి ఎక్కడ అటుపక్క ఎటుపక్క ఉంటాయి, చిన్నగా అబ్జర్వ్ చేయాలి మనం. అంటే ఓపెన్ అప్ అనేది నీకు ఎక్కువ రావాలన్న, ఎందుకంటే నీది కొండగాలి బాగుంది ఇక్కడ.
అవును sir,
You are really amazing land ఇది అసలు యాక్చువల్గా. అవునా?
పరిసరం బాగుంది.
అసలు దీన్ని మనం ఎంత తీయొచ్చు ఈల్డ్.
ఇప్పుడు ఓపెన్ అయింది.
ఒక పక్కన ఓపెన్ అయితే చాలా, అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నీకు అదేంటంటే నిదర్శనం.
వస్తుంది ఏంటో
స్టార్ట్ అయింది, ఇక్కడ స్టార్ట్ అయింది. Right right right.
ఇట్లంతా తీసేపిస్తుంది.
అన్నీ తీపిచ్చాలి. అది గిల్లకపోతే ప్రాబ్లం అవుతుంది ముందు చెప్తున్నాను.
అవును అవునవును,
ప్రతి చిగురుని మనం ఖచ్చితంగా, ఇదిగో ఇదంతా వచ్చింది ఇక్కడ, ఎంత స్టార్ట్.
నేను తీసేస్తాను. నేను 4-5 టైమ్స్ నేను క్లియర్ తీసిస్తాను.
ఇది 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 బాగా వచ్చింది అయ్యా అన్న, ఇట్రా అన్న.
మళ్ళీ ఈ బాటంలో ఉండిందంతా
ఇది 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 చాలా డీసెంట్గా ఓపెన్ అవుతుంది చూడండి. ఇది చాలా డీసెంట్గా ఓపెన్ అవుతుంది చూడండి, ఎంత సన్నగా చూడండి, అసలు అబ్జర్వ్ కదా.
అంతా మొత్తం.
ఎందుకంటే ఎండ టైంలో నీకు కనపడదు, ఈవినింగ్ వస్తే నీకు ఇంకా చక్కగా కనపడుద్ది. అది చూడండి ఎంత డీసెంట్గా ఓపెన్ అయింది చూడండి.
అవును సార్, మొత్తం అంతా ఒకేసారి వస్తుంది.
ఇది చూడండి, ఇది చూడండి ఎంత డీసెంట్గా ఓపెన్ అయింది చూడండి.
అవును
ఇట్లా ఉండాలి. రైట్. అసలు మొన్న ఇక్కడెక్కడ ఏం కనపడలేదు మనకి.
అవును సార్. ఇది వేస్ట్ అంతా బాటంలో ఉంది తీసిస్తే వేస్ట్ అంతా కొంచెం.
చూడండి ప్రతిదానికి. ఏది మంచి పని చేశారు చూడండి అన్న. ఇక్కడ కూడా స్టార్ట్ అయింది, ఇది కూడా నైస్. ఇది కూడా చూడండి, ఇవన్నీ స్టార్ట్ అయినాయి, ఇది కూడా అన్నీ స్టార్ట్ అయినాయి. ఇదిగో ప్రతి దాంట్లో చూడండి.
ఇక్కడ వస్తాయన్న అది నీకు కాయలు. ఎన్ని చిగుళ్ళు గిలిచ్చమ్మా?
సార్, మేము మొన్న పన్నెండు పెట్టింటే మిమ్మల్ని చూపించేసి తర్వాత తీద్దామనేసి.
అవును అవును, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. బాగా వచ్చింది, అమేజింగ్ ఇది. ఇవి ఇంకా బాగా వచ్చినాయి. ఇవి ఇంకా క్లియర్ కనబడుతున్నాయి మీకు సన్నగా. బాగుంది, నైస్ నైస్ నైస్. ఇది వచ్చింది అంటే పర్లేదు. ఓవరాల్గా ఏంటంటే ఎక్కడో ఒక 2-3 చెట్లకి ఇప్పుడే స్టార్ట్ అయినాయి, మిగతా అంత పాజిటివ్. ఇది చూడండి, మొన్న మరి ఎండిపోయి ఉన్నాయి కదా,
సార్ ఇవన్నీ ఎండిపోయిండే, ఇన్ని చెట్లు మొత్తం ఇవి అన్నీ లేసాను సార్.
అన్నీ ఎండిపోయినాయి, మళ్ళీ లేచినాయి. రైట్ రైట్, సూపర్. అన్ని పచ్చగా వచ్చినాయి.
నాకు డౌట్ వచ్చేసి ఈ చెట్లు వెళ్తున్నామో అనేసి.
లే లే లేదు, చెట్టు చావు, చెట్టు అనేది ఈజీ చావదు. మీరు కొంచెం క్లీనింగ్ చేయట్లేదమ్మా సరిగా,
చేపిస్తాను,
క్లీనింగ్ చేపియాలి మీరు, ఇంకా కొంచెం వర్కౌట్ చేయాలి.
చేపిస్తాను సార్. మా అన్నకి చెప్తా.
మనకి ఫర్టిగేషన్స్ మేము మంచి నాలెడ్జబుల్ పీపుల్ అన్న, ఫర్టిగేషన్ వేయటంలో మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ వర్క్ చేసి వచ్చాను కాబట్టి మంచి నాలెడ్జ్ ఉంది. దీనికి ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, ఎట్లా కష్టాలను ఎట్లా లేపాలనేది కొంచెం బాగా వర్క్ నేర్చుకుని వచ్చాం ప్రాక్టికల్గా.
అవును సార్, అవును సార్.
మేము ఏదో పుస్తకాలు చదివి మీకు చెప్పటంలా, పుస్తకాలు చదివితే మనం చెప్పలేము, మనకు ప్రాక్టికల్గా మీతో పాటు ఎండలో తిరుగుతున్నాంగా.
పుస్తకం చదువుకొని వస్తే అవును అవును
సో ఇంత తిరుగుతున్నాం కాబట్టి, ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నలుగురు చెప్పగలుగుతున్నాం.
అవును సార్, అవును సార్.
చూడండి, పోయినసారి మొత్తం ఎండిపోయి ఉన్నాయి ఈ చెట్లన్నీ,
ఇవి మొత్తం ఒక 20 చెట్లు వెళ్ళిపోయిండే.
ఎన్ని ఎండిపోయి ఉన్నాయి, కానీ మళ్ళీ లేచినాయి.
అవును సార్.
ఇప్పుడు చూడండి, నీరు కూడా పూతలు స్టార్ట్ అయినాయి.
పోతాం సార్.
రైట్, సూపర్. మీరేం చేయాలంటే గురుగారు, ఈ ప్రాక్టీస్ మళ్ళీ రిపీట్ చేద్దామండి.
రిపీట్ చేద్దాం సార్.
మళ్ళీ ఇప్పుడు చేస్తారు మీరు, చేయండి.
మీరు ఎప్పుడు చెప్తే సార్.
ఇట్లండి కొన్ని కొమ్మలు ఉన్నాయి చూడండి ఇక్కడ, ఇవి వీటిని మనం కట్ చేయండి, 100% కట్ చేయాలి.
కట్ చేసేయాల, వేస్ట్ చేసా, వేస్ట్ అంతా తీసేయాల.
కట్ చేయండి. దీనికి ఫర్టిగేషన్స్ ఇస్తా, ఇంకా మళ్ళీ అదే స్ప్రే చేసుకుంటామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే.
చూడండి అన్ని చూడండి సోదరా, ఎండిపోయిన కొమ్మలు కూడా మళ్ళీ ఏమంటే చూడండి ఎంత అద్భుతం చూడండి అసలు.
మొత్తం అన్నీ తెగిలింది సార్.
ఇది సైన్స్ నమ్మినట్టేగా, సైన్సే.
అవును సార్, నమ్మనట్లే సార్.
ఇది ఎగ్జాంపుల్ ఏంటంటే ఇటేమో మొత్తం ఎండిపోయి, ఈ చెట్టు అంతా ఎండిపోయింది ఇటు పన్నీగా, కానీ ఇటు మొత్తం మళ్ళీ ఓపెన్ అవుతుంది.
సో మళ్ళీ మళ్ళీ దాంట్లోనే ఓపెన్ అవుతుంది.
అదే అంటే కొంతవరకు ఓపెన్ అవుతుంది, అన్ని కావు. ఇవి అయిపోయినాయి, ఇవి స్టేజ్ అయిపోయింది, ఇవి తీసేయాలి మనం.
తీసేస్తాను సార్.
చూడండి ఇట్లా, రైట్ రైట్. మళ్ళీ ఇప్పుడు రిపీటెడ్ ప్రాక్టీస్ చేయండి. రిపీటెడ్ ప్రాక్టీస్ చేస్తే ఇది చూడండి అన్న, ఇది ఎంత అమేజింగ్ ఉందో చూడండి. ఇది సూపర్ చూడండి, ఇది ఎంత బాగా వచ్చింది చూడండి.
అవును సార్. ఇదంతా చెట్టు, నాకు ఇన్ని చెట్లు, ఒక 20-30 చెట్లు డౌట్ వచ్చేసా, అన్నీ మొత్తం రికవరీ.
అవును అవును, అన్నీ లేచినాయి చూడండి. మొన్నది ఈ చెట్టు తీయలేదు కమ్మా, ఇంకా ఈ చెట్టు తీయపోయినవా? ఇది మరి మొన్న చూపించినప్పుడు చెప్పుకున్నాం అప్పుడు తీసేసి అది ఉంచండి, ఆ కొమ్మలు వచ్చేస్తాయి పైకి.
సరే రేపు చేసేస్తాను. వస్తుంది సార్.
ఇదిగోనా ఇక్కడ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగో అన్నయ్య, అయ్యో రాజాన్న, ఇదిగో ఇవన్నీ స్టార్ట్ అయినాయి చూడండి, అన్నీ స్టార్ట్ అవుతున్నాయి.
అవును సార్,
పాజిటివ్. సో ఓవరాల్గా ఏంటంటే ఓపెన్ అప్ అయినాయి. ఇంకా మీరు లేట్ చేయకుండా మనం చెప్పింది చేసుకుందాం. చూడండి అన్నీ. ఇప్పుడు ఇంకేంటి మీరు ఇంకా ఓవరాల్గా ఏంటంటే మనం నెక్స్ట్ ప్రాక్టీస్కి వెళ్దాం అండి. చూడండి స్టార్ట్ అయినాయి.
అవును సార్. మొత్తం చెట్లు అన్నీ 90% అన్నీ వచ్చింది.
చూడనా, అమేజింగ్ అమేజింగ్ అమేజింగ్. చూడండి అన్నీ ఓపెన్ అప్ అవుతున్నాయి నీకు.
పెద్ద జోకు చెప్తాను అసలు, ఇంకా ఎవరికి పోతాడు సరే రావట్లా. చాలా ఇబ్బందులు ఉన్నారు జనాలు.
అవును సార్. ఇక్కడ చూడండి, నా ఫ్రెండ్ ఇది మనం వెళ్తాం కదా, వాళ్ళది ఓపెనే కాలేదంట.
అదే కాదు, ఇదేం చేయాలంటన్నా, ఇది కటింగ్ చేసుకోండి.
వేస్ట్ అంతా.
ఇది ఎండిపోయింది ఏంటంటే మీకు తెలియాలి మీకు.
అవును సార్.
ఒక ఇద్దరిని పెట్టండి అన్న.
ఇది పెట్టేసి
ఇది మీకు లాస్ట్ టైం చెప్పాను. ఇప్పుడు ఇది బాగాలేదు అసలు, ఇది రాట్లా ఏమి. ఇక్కడైనా కట్ చేయండి కనీసం.
అదొక మళ్ళీ వెనక్కి పోకూడదు.
ఎండిపోయిన కట్ చేసుకోండి మీరు. అది ఎవరు చెప్పరు మీకు. ఇవన్నీ చూడండి.
Okay sir.
కొన్ని మనకు తెలిసి కూడా తప్పులు చేస్తున్నాం, చేయకూడదు అట్లా. Right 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 start అవుతుంది. ఓకే, ఓవరాల్గా అన్ని పాజిటివ్గా ఉన్నాయి. ఇంకా రండి ఇంకా. అంటే దీన్ని బట్టి మనకి మందులు అనేవి పనిచేస్తున్నాయి.
చేస్తాం సార్, 100% సార్.
ఆ? కాదన్నా, ఫీమేల్ కావాలంటే ఫీమేల్ తెప్పించుకోవచ్చు, ఏది కావాలంటే నీకు ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ తెప్పించుకోవచ్చు.
అదే దొమ్మేరే సార్ కొందరు.
ఏంది సూపర్. చూడండి చూడండి సార్, లాస్ట్ టైం ఈ తోటలో ఎక్కడో లిటిల్ ఫ్లవరింగ్ ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెం కాదు, మంచిగా ఫ్లవరింగ్ కూడా ఓపెన్ అయింది. రైతు గారు చాలా హ్యాపీగా ఉన్నారు చూడండి. దయచేసి సైన్స్ నమ్మండి. ఈ చెట్టు కన్నా 50 కేజీలు కూర్చుంటాయి ఈజీగా ఈ చెట్లకి.
ఈ చెట్టుకి.
ఈ సంవత్సరం మటుకన్నా మీరు హైయెస్ట్ ఈల్డ్ తెస్తారు చూడండి. కానీ దాన్ని తీయాలంటే ముందు మనం పూతలకు వర్కౌట్ చేయాలిగా.
అవును సార్. ಯಾವ ಥರ చేయాలి చెప్పండి సార్, చేద్దాం.
చేద్దాం, అన్నీ చేద్దాం, సరేనా? ఓకే రండి.